అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నాగార్జున యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ విద్యార్థిని rishiteshwari ఆత్మహత్య కేసులో గుంటూరు జిల్లా కోర్టు తీర్పు వెలువరించింది. ప్రాసిక్యూషన్ నేరం నిరూపించలేకపోయిందన్న న్యాయస్థానం కేసును కొట్టివేసింది. ర్యాగింగ్ వేధింపుల వల్ల రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున rishiteshwari ఆత్మహత్య చేసుకుంది. ర్యాగింగ్ కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సూసైడ్ నోట్ రాసింది. అప్పట్లో ఈ ఉదంతం సంచలనం సృష్టించింది. పెదకాకాని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఆమె స్వస్థలం తెలంగాణలోని వరంగల్. గుంటూరు కోర్టులో తొమ్మిదేళ్ల పాటు విచారణ కొనసాగింది. విచారణ అనంతరం న్యాయస్థానం ఇవాళ తుది తీర్పును వెలువరించింది.
క్లియర్గా పాప స్వహస్తాలతో రాసింది, that is the direct witness.
Forensic lab నుంచి కూడా తనే రాసిందని వచ్చిందండి డైరీ కూడా.
తనే రాసిందని రిపోర్ట్ అని వచ్చినప్పుడు దాన్ని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించినప్పుడు ఆ డైరీని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు కోర్టు?
డైరీని కూడా పరిగణనలోకి తీసుకోలేదు. నా పేరు చెప్పబాయ్. ఇంకెందుకు సార్, ఏమొద్దు, పేపర్లు అయ్యి అనవసరాన్ని.
అది తీసుకోవాలి కదా, ఎస్పెషల్లీ డైరీని పరిగణలోకి తీసుకోవాలి.
తొమ్మిది సంవత్సరాల క్రితమే మర్చిపోయి ఉంటారు జనం ఈ కేసు.
మరి ఎందుకు తీసుకోలేదు అర్థం లేదు నాకు.
అంటే మిగతా వాళ్ళు కూడా చాలా మంది సాక్షులను కూడా విచారించడం జరిగింది.
మురళి,
చాలా మంది నూట డెబ్బై మంది సాక్షులు విచారించారు.
నూట డెబ్బై మంది విచారించారు, ఒకరిని ఇద్దరిని కాదు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ అవన్నీ వదిలేయండి సార్, ఎందుకంటే విట్నెస్లు లేట్గా వచ్చారు. విట్నెస్ ఫైవ్ ఇయర్స్ తర్వాత జరిగింది, అది సెకండ్ ఇయర్.
Rishiteshwari కేసు ఒకేసారి పెట్టుకోండి.
పాప డైరీని తీసుకోవాలి కదా, పాప డైరీని ఎందుకు తీసుకోలేదు అర్థం ఈ రోజుకి అదే నాకు.
rishiteshwari కేసు పెడతాను పెడతాను బయట తీసుకుంటున్నాను.
పాప డైరీని తీసుకోవాలి కంపల్సరీ. తను రాసిన పది డైరీ మొత్తం, పాప డైరీ ఎంత డిఎస్పీ గారు మొత్తం అందరి దగ్గర ఉన్నాయి కదా. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక కాపీ ఇచ్చాను నేను.
అంటే డైరీలో పేర్కొన్న పేర్లు, నిందితులు లేవు.
అస్సలు డైరీలో మొత్తం ఎవరెవరు అరెస్ట్ చేశారో అందరమే రాశారు.
సార్ పైకి రా.
మరి ఎందుకు తీసుకో? మొదటి డైరీలో కొట్టేసినట్టున్నా రెండో డైరీలో నేను ఇచ్చిన డైరీలో నేను డైరీ క్లియర్గా పాప స్వహస్తాలతో రాసింది, that is the direct witness.
Nagarjuna యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ విద్యార్థిని rishiteshwari ఆత్మహత్య కేసులో గుంటూరు జిల్లా కోర్టు తీర్పు వెలువరించింది. ప్రాసిక్యూషన్ నేరం నిరూపించలేకపోయిందన్న న్యాయస్థానం కేసును కొట్టివేసింది. ర్యాగింగ్ వేధింపుల వల్ల రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున rishiteshwari ఆత్మహత్య చేసుకుంది. ర్యాగింగ్ కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సూసైడ్ నోట్ రాసింది. అప్పట్లో ఈ ఉదంతం సంచలనం సృష్టించింది. పెదకాకాని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఆమె స్వస్థలం తెలంగాణలోని వరంగల్. గుంటూరు కోర్టులో తొమ్మిదేళ్ల పాటు విచారణ కొనసాగింది. విచారణ అనంతరం న్యాయస్థానం ఇవాళ తుది తీర్పు వెలువరించింది.
నాగార్జున యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ విద్యార్థిని rishiteshwari ఆత్మహత్య కేసులో గుంటూరు జిల్లా కోర్టు తీర్పు వెలువరించింది. ప్రాసిక్యూషన్ నేరం నిరూపించలేకపోయిందన్న న్యాయస్థానం కేసును కొట్టివేసింది. ర్యాగింగ్ వేధింపుల వల్ల రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున rishiteshwari ఆత్మహత్య చేసుకుంది. ర్యాగింగ్ కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్నట్టు సూసైడ్ నోట్ రాసింది. అప్పట్లో ఈ ఉదంతం సంచలనాన్ని సృష్టించింది. పెదకాకాని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఆమె స్వస్థలం తెలంగాణలోని వరంగల్. గుంటూరు కోర్టులో తొమ్మిదేళ్ల పాటు విచారణ కొనసాగింది. విచారణ అనంతరం న్యాయస్థానం ఇవాళ తుది తీర్పును వెలువరించింది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ వీరస్వామి ఫోన్ ఇన్ లో ఉన్నారు. వీరస్వామి, చెప్పండి.
యమున, rishiteshwari కేసులో నాగార్జున యూనివర్సిటీలో ర్యాగింగ్ పాల్పడిన వేధింపులు తట్టుకోలేక మాత్రం ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య చేసుకున్న తర్వాత తొమ్మిదేళ్ల తర్వాత మాత్రం ఈ కేసు మాత్రం గుంటూరు కోర్టు తీర్పునిచ్చింది. ప్రాసిక్యూషన్ సరిగ్గా వాదనలు వినిపించలేకపోవడంతో అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్న తరుణంలో మాత్రం మాకు న్యాయం జరగలేదు అని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. రెండు వేల పదిహేను జులైలో మాత్రం rishiteshwari ఆత్మహత్య చేసుకున్న తర్వాత మాత్రం అక్కడ వెంటనే ఏదైతే ఉందో పెదకాకాని పోలీస్ స్టేషన్ లో మాత్రం ఫిర్యాదు అందింది. దాని దాని మీదుగా తొమ్మిదేళ్ల తర్వాత మాత్రం గుంటూరు కోర్టు మాత్రం ఒక తీర్పు వెలువడించింది. కేసును కొట్టివేసిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో దాదాపు నూట డెబ్బై మందిని కూడా సాక్ష్యాధారాలుగా దీంట్లో మాత్రం వెలువరించింది. దాదాపు నలభై మంది మాత్రం విచారణలో కూడా దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మాత్రం గుంటూరు కోర్టు ఇచ్చిన తీర్పుకి తల్లిదండ్రులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై తప్పనిసరిగా సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ను మాత్రం తప్పనిసరిగా కలుస్తాం. అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం ఉన్నత న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాము. తప్పనిసరిగా ఏదైతే ఉందో ఆ rishiteshwari డైరీలో కూడా పలు అంశాలను కూడా పొందుపరిచింది పొందుపరిచింది. దాంతో పాటుగా కొంతమంది పేర్లు కూడా ప్రస్తావించిన నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి చూసుకున్నట్టు మాత్రం మా కింది కోర్టు మాత్రం న్యాయం చేయ న్యాయం జరగలేదు అని చెప్పి తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రాసిక్యూషన్ లో ప్రాసిక్యూషన్ విషయంలో చూసుకున్నట్టు మాత్రం సరైన వాదనలు వినిపించకపోవడం వల్లే ఈ కేసు మాత్రం కొట్టివేశారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. వైపు నుంచి చూసుకున్నట్టు మాత్రం రిషితేశ్వరికి న్యాయం జరిగేందుకు మాత్రం తప్పనిసరిగా ఉన్నత న్యాయస్థానాన్ని తల్లిదండ్రులు ఆశ్రయించే అవకాశం ఉంది. Yamuna.
Right Veeraswamy, thank you.